సినిమాలు బాగా చూస్తారు కదా? పాత సినిమాల్లో హిట్ అయిన కొన్ని పాటల పల్లవులే కొత్త సినిమాలకు టైటిల్స్గా వచ్చాయి. మాయాబజార్, మిస్సమ్మ సినిమాల్లో ఏకంగా మూడు మూడు పాటల పల్లవులు అలా వచ్చాయి. మాయాబజార్ సినిమా నుంచి అహనా పెళ్ళంట ఓహనా పెళ్ళంట, వివాహ భోజనంబు ఇంతైన వంటకంబు, లాహిరి లాహిరి లాహిరిలో. అలాగే మిస్సమ్మ సినిమా నుంచి రావోయి చందమామ మా వింతగాథ వినుమా, అవునంటే కాదనిలే కాదంటే అవుననిలే, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, బృందావనమది అందరిది గోవిందుడు అందరి వాడేలే. ఇలాంటి విశేషాలు ఇంకా ఏమైనా ఉంటే చెప్పండి.